వెల్కమ్ టూ వివీబీ న్యూస్ ఛానల్ ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు హోటల్లో వంట మనిషిగా పనిచేస్తున్న నూరును అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ అధికారులు కోట ఏరియాలో నివాసం ఉంటున్న నూర్ నూర్ ఇంట్లో సోదాలు నిర్వహించిన ఎన్ఐఏ పదహారు సిమ్ కార్డులు స్వాధీనం నూర్ అనే వ్యక్తికి ఇస్లామిక్ గ్రూపులతో సంబంధాలు డిఎస్ నర్సింగప్ప పాకిస్తాన్ వాట్సాప్ గ్రూపుల్లో ఇతను సభ్యుడు ఉన్నాడని సమాచారం నూరు ఏఏ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయనే విషయం విచారణ చేస్తున్నాం ఉగ్రవాదులతో సంబంధం ఉన్న నూరును అరెస్ట్ చేశాం ర్యాడికల్ ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ ఇట్లాంటి గ్రూపులతో ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయని అతను ఈ ఉగ్రవాద సంస్థల పట్ల ప్రేరేపితుడయ్యి అటువంటి దిశగా ఆలో ఉన్నాడని చెప్పి మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు అతన్ని తీసుకో అదుపులో తీసుకోవడం జరిగింది ఇప్పుడు అతను లోతుగా విచారిస్తున్నాము విచారించిన తర్వాత మనకు అతను ఏమి అతని యొక్క వ్యక్తిత్వం ఏమి అతని ఫ్యూచర్ డిజైన్స్ ఏమి ఆలోచనలు ఏమీ అయినటువంటి దానిపైన యువత ఏదైనా సంబంధాలు ఉన్నాయా ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన ప్రెస్ మీట్ ద్వారా అన్ని కోణాల్లో వివరంగా మీకు వివరించడం జరుగుతుంది ఇన్ వీరియస్ గ్రూప్స్ దట్ వై జాయిన్ యాజ్ ఎ మెంబర్ ఇన్ దట్ గ్రూప్ దోస్ హ్యాజ్ టు బి ప్రోబ్డ్ తరోలీ డ్యూరింగ్ ప్రాసెస్ అంటే పాకిస్తాన్ రిలేటెడ్ వాట్సప్ గ్రూప్స్ లో ఆ వాట్సప్ గ్రూప్ లో ఈయన మెంబర్ ఉన్నంత వల్ల వీ గాట్ అవర్ ఓన్ డౌట్ సో దట్ వీ హ్ టు ప్రోప్ దెమ్ ఇన్ టు డెప్త్ అండ్ ఎలిజిట్ ది ట్రూత్ లే